Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు నేను చూపించబోయేది ఏమంటే పిల్లి అలాగే స్నేక్, పాము. పాముకి పిల్లికి పడదంటారు, కానీ ఈరోజు నేను లైవ్గా చూశాను. మీకు కూడా చూపిద్దామనేసి వీడియో చేశాను. చాలా భయం అయిపోయింది. చిన్న స్నేక్ ఉన్న భయంగా ఉంది. స్నేక్ అంటేనే భయం కదా, కానీ భయం అయిపోయింది. కానీ అయినా చూద్దాంలే అనేసి వీడియో అయితే తీశాను. చిన్న స్నేక్ ఉంది, చిన్న స్నేక్ ఉంది. పాము అది పిల్లి అయితే ఎంతలా ఇది చేస్తుందంటే దానికి గిచ్చుకుంటా కొరుకుకుంటా చూస్తుంది. పాము కూడా టాలెంటెడ్ అసలు, చచ్చిపోయినట్టే పడిపోయింది అసలు పిల్లి అలా చేస్తుంటే. చూడండి ఎంత చుట్టూసుకుంటుంది పిల్లి కూడా, దాని చుట్టూ తిరుగుతూనే ఉంది. అది లేచి వెళ్ళిపోతుందేమో పట్టేసుకుందాం కాటేద్దాం అనేసి. పాము అదే మనుషులకైతే ఎంత తొందరగా కాటేస్తుంది కదా, కానీ ఇక్కడ చూడండి ఎంత ప్రశాంతంగా సైలెంట్గా చుట్టేసుకొని మరీ సైలెంట్గా ఉంది, ముద్దలాగా కూసుండిపోయింది. నాకైతే చూడంగా భయం అయిపోయింది. మాకు హైదరాబాద్లో ఇవి ఏమేమి చూడలేము అసలు, చూడము, కనిపించదు కూడా అసలు. ఊరు సైడ్ వచ్చాక స్నేక్ అలాంటివన్నీ చూస్తూ ఉంటాము, కానీ భయం అయిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి అయితే. కానీ కనిపించింది కానీ తప్పదు అన్నట్టు చూస్తూ ఉంటాము. ఎక్కడ వెళ్ళిపోద్దని చెల్లు చెల్లుమంటూ ఉంటుంది, చెమట పట్టేస్తుంది కాలు చేతులకు అంత స్నేక్ చూస్తే. పెద్ద పెద్ద స్నేక్లన్నీ చూస్తాము. ఈరోజైతే చిన్న స్నేక్కి చూడంగానే భయం అయిపోయింది. చిన్న స్నేక్ అయితే పిల్లి అలా చూడంగా అయితే ఇంకా ఇది అయిపోయింది. ఇక సగం డేరింగ్ వచ్చేసింది అనమాట. పిల్లి చంపేసినట్టు చంపేసింది, చచ్చిపోయి ఉండొచ్చు పాము అనేసి. కానీ ఆ పాము అయితే చాలా తెలివి, చచ్చిపోయినట్టు యాక్టింగ్ చేసి పిల్లి వెళ్ళిపోగానే లేచి వెళ్ళిపోవడానికి రెడీగా ఉంది. అది చచ్చిపోలేదు అసలు, అలా సుట్టేసుకొని కూర్చుంది సైలెంట్గా. మీరు చూడండి అది ఎలా కూర్చుంటుందో. మీరు మొత్తం మీరెవరైనా ఇలాంటిది వీడియో చూసినట్టుంటే, పాము అలాగే పిల్లి గొడవ పడడం చూసుంటే కామెంట్ చేయండి. చిన్న పాముకు చూసిండ్రో పెద్ద పాము కానీ, నేనైతే ఇప్పటిదాకా పెద్ద పాముతో చూడలేదు, చిన్నతనం చూసిన. నచ్చితే లైక్ చేయండి.